ఇదిగోండి, ఈరోజు vankaya pachi pulusu చేసి చక్కగా మీకు చేపిస్తాను. ఎలా చేయాలి ఏంటి అని కూడా, ఎందుకంటే తెలియని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు నేర్చుకుంటానికి. చూసారుగా ఈ రకంగా ఇగో వంకాయలు, పచ్చిమిర్చి, చింతపండు, ఉల్లిపాయ దీనికి కావాల్సింది. మీకు అన్నీ చక్కగా వివరించి చెప్తాను. ఓకే, అదిగోండి వంకాయ ఈ రకంగా చక్కగా చూసారా, పొయ్యి మీద ఈ మంటకి చక్కగా చిన్న మంటే పెట్టుకోవాలండి. చిన్న మంట మీద చక్కగా ఇలా కాల్చుకోవాలి. చూసారా ఎంత చక్కగా మగ్గిందో, ఇదిగో మెత్తగా, అదిగో చూసారా, అదిగో మెత్తగా చూసారా. ఆయిల్ రాసేసి కాయకి ఆ రకంగా పొయ్యి మీద కాల్చేసుకోవాలి. మనకు నిప్పులు ఎలాగో ఉండవు కదా, చిన్న మంట మీద గ్యాస్ మీద అలా కాల్చుకోవాలి. ఓకే, చూసారుగా ఆ రకంగా మీకు అన్నీ చక్కగా చూపిస్తాను. పచ్చి పులుసు, vankaya pachi pulusu అంటే అమోఘంగా ఉంటుంది కదండి, సూపర్గా ఉంటుంది కదా. మీకు అన్నీ వివరించి చూపిస్తాను. అదిగోండి vankaya pachi pulusu చేసి చూపిస్తాను అన్నాను కదా. ఇప్పుడు పచ్చిమిర్చి చక్కగా ఈ రకంగా ముక్కల కింద తరిగి చక్కగా వేపేసాను. చూసారు కదా, ఆ విధంగా వేపేసానండి చక్కగా. ఇదిగోండి ఇప్పుడు ఉప్పు ఉప్పు వేసాను. ఉప్పు ఇది ఆడిన తర్వాత ఇది కూడా కొంచెం మెత్తగా ఆడుకుంటే గుజ్జుగా ఉంటుంది పచ్చడి. చేత్తో మీద ఇంకా మిక్సీలో వేసుకుంటే గుజ్జుగా ఉంటుంది. ఇదిగో ఈ రకంగా చక్కగా బాగు చేశాను. చూసారా ఎంత మగ్గిపోయిందో, పొయ్యి మీద చక్కగా మగ్గిపోయింది. ఇదిగోండి చక్కగా మెత్తగా ఈ రకంగా మాకు చేసుకోండి చక్కగా, ఎంత అమోఘంగా ఉంటుంది పచ్చిపులుసు. vankaya pachi pulusu పెట్టింది పేరు కదండి. ఓకే, మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి ఇది పచ్చిమిరకాయలు మిక్సీ పెట్టేశాను కదా, ఉప్పు పచ్చిమిరకాయలు మిక్సీ పెట్టేశాను. ఇప్పుడు ఇది వేస్తున్నాను వంకాయ, ఇది కూడా మిక్సీ పట్టేస్తాను. చింతపండు ఉంది కదా, రసం పిసికి చక్కగా పోస్తానండి. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి వంకాయ కూడా వేసేసి చక్కగా పేస్ట్ లాగా ఈ రకంగా చక్కగా చూసారుగా, ఈ విధంగా చక్కగా చేశాను. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో చక్కగా చింతపండు పులుసు మెత్తగా పిసుక్కొని చక్కగా ఇందులో వేయాలి. ఉల్లిపాయలు కూడా చక్కగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చక్కగా పేస్ట్ లాగా ఆడుకోవాలన్నమాట. తెలుసా, వంకాయ పచ్చిమిర్చి ఆడాను. మీకు మళ్ళీ పచ్చి పులుసు అవి చేసి చూపిస్తాను. ఓకే, ఎలా చేసుకోవాలో. ఇదిగోండి వంకాయ పచ్చిమిరకాయ చక్కగా ఈ రకంగా పేస్ట్ ఆడేసాం కదా, మిక్సీ పట్టేసాను కదా, ఇందులోకి తీసాను గిన్నెలోకి. ఇప్పుడు ఇది ఉప్పు కూడా వేసేసాను ఆల్రెడీ, ఉప్పు వేసేసాం కాబట్టి. ఇదిగోండి చింతపండు రసం ఆల్రెడీ తీసి ఉంచాను. ఇదిగోండి ఆల్రెడీ చింతపండు రసం తీసి ఉంచాను. ఇదిగోండి ఓకే, ఇది పోస్తున్నాను. ఇప్పుడు చింతపండు రసం పోస్తున్నాను.
ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఉప్పు వేస్తాం కదా ఆల్రెడీ. ఇదిగోండి లైట్గా కొంచెం బెల్లం తగిలిద్దాం, కొంచెం లైట్గా, అంటే టేస్ట్ మట్టుకు బాగుంటుంది కదా అని వేసుకోవచ్చు. కొంచెం లైట్గా పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు. దీని కాంబినేషన్ బాగుంటుంది. చూసారుగా ఈ విధంగా చక్కగా అదిగోండి బెల్లం కూడా కలిపేసాను కదండి, చింతపండు పులుపు కూడా పోసాను ఆల్రెడీ. ఇదిగోండి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కోసాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. అది అయిగోండి పచ్చిమిరకాయలు చక్కగా అయ్యి ఎలా తగులుతున్నాయో చూసారా. ఇంక దీన్ని ఏమి తాలింపు గట్ట ఏం పెట్టుకోక్కర్లేదు తెలుసండి, తాలింపు గట్ట ఏం పెట్టుకోక్కర్లా. పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, ఇది ఏమీ మనం పెట్టక్కర్లేదు. ఆల్రెడీ చక్కగా మిరగాయలు ఎలాగో వేపాం కదా, ఈ రకంగా చక్కగా ఇదిగోండి చేశాను. ఓకే, మీకు బాగా నచ్చుద్ది అనుకుంటున్నాను. ఓకే, నచ్చుతూ ఏంటి చేసుకోవాలండి మీరు ఇలా ఈ రకంగా నేను చేసినట్టు చక్కగా మీరు కూడా చక్కగా చేసుకోవాలి. పచ్చి పులుసు అంటే పెట్టింది పేరు కదా, అమోఘంగా ఉంటుంది కదండి. దాని మూలంగా చక్కగా చేసుకోండి మీరు కూడా. చూసారా vankaya pachi pulusu చక్కగా ఈ రకంగా చేశాను. బెల్లం కూడా వేసాం కదా లైట్గా, కొంచెమే, బాగా వేస్తే తీపి వచ్చేస్తుంది, ఏదో వేసామన్న పేరుకి చక్కగా అలా ఉల్లి ఉల్లిపాయలు కూడా బాగా తగిలిచ్చామేమో. పచ్చి పులుసు నోరు ఊరిపోతుందా చూస్తుంటేనే మీకు. ఇగోండి చూసారుగా, ఈ విధంగా మీరు కూడా పచ్చి పులుసు చేసుకోండి చక్కగా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.